కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామంలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయల మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో మ్యాజిక్ గ్రైన్ల నిర్మాణం కోసం సోమవారం నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు గోవిందపురం సర్పంచ్ కమ్ల వెంకటేశ్వరరావు అధ్యక్షతను నిర్వహించిన ఈ సభలో నవీన్ మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం అందించాలంటే ఒక జ్యోతుల నెహ్రూ వల్లే సాధ్యమని అన్నారు ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తూనే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు డ్రయింగ్ మౌలిక వసతులు కల్పిస్తుందని దీనికి మనందరం సీఎం చంద్రబాబుకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు కృతజ్ఞతలు తెలియజేయాలని అన్నారు అదే విధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా కూడా నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నామని ముఖ్యంగా పెళ్లి కానుక పేద పిల్లల మోములో చిరునవ్వులు చిందించే విధంగా అందిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పల్ రాజు బైడపల్ల సూరిబాబు బురి సత్తిబాబు అడబల వెంకటేశ్వరరావు దేవరపల్లి మూర్తి రేఖాబులి రాజు నీలం శ్రీను పాండంగి రాంబాబు సర్వసిద్ధి లక్ష్మణ్ రావు ఎంపీటీసీ స్వామి దాలా జానకి కొల్లు బాబురావు గొట్టిముక్కల నాని రాజు హనుమంతు పద్మనాభం కొల్లు రామకృష్ణ రామిరెడ్డి యేసు ధర్మరాజు ఎంపీడీఓ చంద్రశేఖర్ పంచాయతీ సెక్రటరీ ఉపాధి హామీ ఈసీ ఏపీఓ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేయడం జరిగింది ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రీ సిలిండర్లు ఇచ్చారు రైతుకి ఉపయోగపడ్డారు అలాగే ఫ్రీ బస్ ఇచ్చారు అలాగే పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది ఇదే విధంగా అభివృద్ధిని కూడా చేయడం జరిగింది ఈ సంవత్సరాల కాలంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం బీటీ రోడ్లు వేసుకున్నాం అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా తీసుకుని పేర్ల గా వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా అటువంటి వ్యక్తిని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్రంలో ఏ గ్రాంట్ వచ్చినా సరే ఏ వచ్చినా సరే ముందుగా జగంపేట నియోజకవర్గానికి హెచ్చు మొత్తంలో తీసుకొచ్చే వ్యక్తి జ్యోతులు నెహ్రూ గారు అని చెప్పక తప్పదు సోదరులారా అటువంటి వ్యక్తిని కూడా మనం ఆదరించుకోవాల్సిన అవసరం ఉంది ఈ మ్యాజిక్ డ్రైన్ నే తీసుకుంటే ఈరోజు మోడల్ గా రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలోని కూడా మొదలట్లేదు మోడల్ గా ఈ గోవిందపురాన్ని తీసుకుని ముప్పై ఎనిమిది లక్షలతోటి ఈరోజు మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది ఈ మ్యాజిక్ డ్రైన్ అన్నది చంద్రబాబు నాయుడు గారి కళ ఇంకడు కొట్లు ఇచ్చేవారు పూర్వకాలంలో దాంట్లో భాగంగానే ఈరోజు మ్యాజిక్ డ్రైన్ ఇది ఎంత ఉపయోగమో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి ఈరోజు మనం దోమలు కుడుతున్నాయి అంటే డ్రైన్ శుభ్రంగా లేకపోవడం వల్ల దోమలు కొడతాయి అవి మనలో కొడతాయి కొట్టడం వల్ల విష జ్వరాలు వస్తాయి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి ఇటువంటి సమస్యలు లేకుండా ఎప్పటి నీరు అప్పుడే భూమిలో ఇంకిపోయినట్టయితే అటువంటి సమస్యలు ఉండకూడదు కూడదు అని ఒక సదుద్దేశంతో ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది ఇదే కాదు ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల భూమిలోని వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఆలోచనలోని ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా గోవిందపురాన్ని ఇచ్చారు అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ జ్యోతిర్ నెహ్రూ గారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది సోదరుల ఇదే కాదు చాలా కార్యక్రమాలు తీసుకున్నాం దానికి మీ సహాయ సహకారాలు అవసరం ఏ కార్యక్రమం తీసుకున్నా సరే ప్రజల తోడ్పాటు కూడా ఉన్నప్పుడే అభివృద్ధి చెందుతాం మనం ఈ గ్రామంలో మట్ రోడ్లు లేకుండా సీసీ రోడ్లు వేసిన ఘనత జ్యోతుల నెహ్రూ గారిది చంద్రబాబు నాయుడు గారిది మళ్ళీ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరోసారి కాకినాడ శ్రీపీఠంలోని మూడవ మహాశక్తి యాగం ప్రారంభించిన పరిపూర్ణానంద స్వామి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున హాజరై కుంకుమ పూజలు నిర్వహించిన మహిళలు కలెక్టరేట్ వద్ద ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా న్యాయవాదుల రక్షణకు ప్రత్యేక చట్టం రూపొందించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ ముప్పై ఎనిమిది లక్షల మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామంలో మ్యాజిక్ డ్రైండ్ నిర్మాణానికి శంకుస్థాపన ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూనే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పిస్తోందన్న నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నడి ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం